అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు సండే స్పెషల్ మా వారి చేత చికెన్ కుర్మా చేయిస్తున్నాను. ఈరోజు నాకు జలుబు చేసి కొంచెం ఫీవర్గా ఉంది, అందుకని టోన్ కూడా మారిపోయింది కొంచెం. చికెన్ కుర్మా, మా చిన్న పాప చికెన్ కుర్మా లేకపోతే దోశ తింటవు, అందుకని చికెన్ కుర్మా వాళ్ళ డాడీ చేస్తున్నారు. చూడండి, అందులో కావలసిన పదార్థాలు మా వారి చేత చేపిస్తున్నాను. చికెన్ కుర్మా చాలా బాగా చేస్తారు. ఓకే, చూడండి, అందులో కావలసినవి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. తర్వాత 2 ఆనియన్స్ సన్నగా తరిగి, ఒక 3 స్మాల్ సైజు మీడియం సైజు టమాటాలు 3 తీసుకున్నాము, సన్నగా తరిగాము. అలాగే అల్లం ఒక పెద్ద ముక్క తీసుకున్నాము. అలాగే వెల్లుల్లి ఒక 2 గడ్డలు, కావలసిన పచ్చిమిర్చి అండ్ లవంగాలు, దాల్చిని. దీన్ని నేను మిక్సీలోనే వేస్తాను, బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు మనం అల్లం, దాల్చిని, వెల్లుల్లి, దాల్చిని, లవంగ అవి మొత్తం కలిపి మిక్సీ పట్టేస్తాను నేను. దాల్చిని లవంగా వేస్తే ఆ మసాలా మనము గ్రైండ్ చేసేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను అందులోనే వేసేస్తాను, బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొసుకుందాం. ఓకే, మా వారు చికెన్లో ముందుగా పసుపు, సాల్టు, పసుపు అండ్ కారం తగినంత వేస్తున్నారు. తర్వాత ఓకే, ఇప్పుడు కొంచెం వాటర్ వేసి చేత్తో మిక్స్ చేస్తారంట. మిక్స్ చేస్తున్నారు బాగా. ఓకే, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నారు. అందులో మిక్స్ చేసినటువంటి ఆ కర్రీలో ఆయిల్ వేస్తున్నారు.
ఇప్పుడు ఆ కర్రీని తీసి స్టవ్ మీద పెట్టారు, అది ఉడకాలి. ఈలోపు మనము మిక్సీ జార్లో వేసుకున్నటువంటి ఆ పదార్థాలను మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మసాలా వేయించడానికి పాన్ పెట్టారు. పాన్లో ఆయిల్ వేస్తున్నారు. చికెన్ కర్రీ కదా, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. వేశారు ఆయిల్. ఓకే, ఆయిల్ వేడవ్వాలి. వేడయ్యాక ముందు ఆనియన్స్ వేసుకోవాలి. చికెన్లోకి ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఆనియన్స్ బాగా వేగుతున్నాయి. ఏ కర్రీకైనా ఆనియన్స్ బాగా ఎర్రగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని ఆనియన్స్ బాగా వేయించాలి ఫస్ట్. కర్రీ కానీ బిర్యానీ కానీ బ్రౌన్గా ఆనియన్స్ వస్తేనే టేస్ట్ బాగా వస్తుంది, హోటల్లో లాగా వస్తుంది అనమాట. ఓకే, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకుంటాం నీట్గా. అల్లం వెల్లుల్లి కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేయించాలి, లేకుంటే టేస్ట్ బాగుండదు. పచ్చివాసన వచ్చిందంటే కర్రీ బాగుండదు అనమాట. అందువల్ల అల్లం వెల్లుల్లి బాగా వేగాలి. క్లైమేట్ మారింది కదా, అందరికీ జ్వరాలు వస్తూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. చాలా గాలిలో తిరగకుండా హాట్ వాటర్ తాగండి. వర్షం పడిన తర్వాత వాటర్ కలుషితమైపోయి లేనిపోని రోగాలన్నీ వస్తున్నాయి. కమ్యూనికబుల్ డిసీజెస్ కూడా వస్తుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఓకే, వేడిగా ఆహారాలు వేడిగా వండుకొని తినండి. ఆహార పదార్థాలు వేడిగా ఉన్నప్పుడే జాగ్రత్తగా వండుకొని తినండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదా అన్నిటికంటే. ఓకే, అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఎందుకంటే మనకి కనిపిస్తుంది ఆయిల్ విడిచి అల్లం వెల్లుల్లి బయటకు వచ్చేసినట్టు. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం. టమాటాలను మా అత్తగారు అలా స్మాష్ చేసేస్తారు, మా వారు కూడా అలా వేస్తున్నారు. వాళ్ళ అమ్మ అలవాట్లో వచ్చాయన్నమాట, చాలానే ఉంటాయి. ఓకే, కర్రీ టేస్ట్ అంటే కూర టమాటాతోనే వస్తుంది. టమాటాని కూడా బాగా చీదమాలి, బాగా టమాటా ఫ్రై అవ్వాలి. పండు టమాటాలు తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూర. కాబట్టి పండు టమాటాలే అవకాశం ఉన్న మేరకు తీసుకోవాలి. ఓకే, టమాటాలు వేసేసారు. ఇప్పుడు కలియబెడుతున్నారు, కర్రీ కలియబెడుతున్నారు. ఓకే, టమాటాలు కాసేపు మగ్గనిద్దాం. ఓకే, ఈలోపు మనము చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇప్పుడు ఉడికేటప్పుడే పచ్చి కరివేపాకు వేస్తారంట, వేస్తున్నారు. ఇది మా అత్తగారి స్టైల్ కర్రీ. మా అత్తగారు సేమ్ ఇలానే ప్రాసెస్ చేసేవారు అని మా వారు ఎప్పుడు నేర్చుకున్నారో నాకైతే తెలియదు. ఈరోజు నా హెల్త్ బాగాలేదు కాబట్టి ఇలా చేస్తున్నారు. వీడియో నేనే తీస్తున్నాను, టేస్ట్ చూస్తున్నారు. ఓకే, ఎలా ఉంది? బాగుందా?
కొద్దిగా ఉప్పు వేయాలి.
వేయండి. ఈలోపు మనకి టమాటాలు ఎంతవరకు వచ్చాయో చూద్దాం. టమాటాలు వేగుతూ ఉన్నాయి. టమాటాలు ఇలా మా అత్తగారు ఇలా స్మాష్ చేస్తూ ఉంటారు.
ఓకే, టమాటాలు స్మాష్ చేస్తూ ఉన్నారు. టమాటా స్మాష్ చేస్తే మా అత్తగారు కర్రీ వండితే టమాటా ఇందులో వేశారా అన్నట్టుగా ఉంటుంది. చాలా బాగా చేస్తుంది ఆవిడ. ఓకే, మా వారు కూడా సేమ్ ప్రాసెస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ అమ్మగారు చేస్తుంటే చిన్నప్పటి నుంచి చూసి ఉంటారేమో బహుశా. ఓకే, కర్రీలో కొంచెం కారం తక్కువైంది, అందువల్ల ఈ తాలింపులో కారం వేస్తున్నారు. లాస్ట్ చివరిగా ఇందులో ఏం వేస్తారంటే మా అత్తగారు ధనియాల పౌడర్ వేస్తారు. ఇప్పుడు మా వారు కూడా ధనియాల పౌడరే చివరిగా వేస్తున్నారు. ధనియా పౌడర్ అన్నీ ఎన్ని వేసినా చివరికి ధనియా పౌడర్ వేస్తేనే ఆ టేస్ట్ వేరు. ఇప్పుడైతే మసాలా పౌడర్లు ఆచి అవన్నీ వచ్చాయి, కానీ పూర్వం రోజుల్లో ధనియాలే కూరకి మంచి రుచిని తెస్తాయి. అదిగాక మనకి గ్యాస్ ఎసిడిటీ అలాంటివి రాకుండా కూడా ఇది వంటింటి వైద్యం ధనియాలు. కాబట్టి ధనియాలు ఖచ్చితంగా వేసుకోవాలి. ప్రతి కూరలో వేసుకున్నా బాగుంటుంది. ధనియాలు, మెంతులు, జీలకర్ర ప్రతి దాంట్లో మనము వేసుకోవచ్చు, ఆరోగ్యానికి మంచిది. ఓకే, సరే, ఇప్పుడైతే బాగా కలుపుతున్నారు. ఓకే, వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి కర్రీలో కలిపేస్తున్నారు. ఓకే, కర్రీ ఒక్కసారి కలుపుకుంటున్నారు చూడండి. అంతే, కాసేపు ఉడకనిద్దాం, తర్వాత సర్వ్ చేసుకుందాం. కర్రీ అయిపోయిందండి. కరివేపాకు, చివరగా పచ్చిమిర్చి ఎలా వేస్తే మా చిన్న పాపకి ఇష్టం. ఓకే, అందుకని ఫైనల్గా పచ్చిమిర్చి వేస్తాం ప్రతి కూరలో కూడా. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేస్తున్నారు. చేసేస్తే వేడి వేడి చికెన్ పులుసు అయిపోయినట్టే. Chicken with dosa. Okay, చూడండి మా వారు చేసినటువంటి చికెన్ కుర్మా విత్ దోశ చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. నేను టేస్ట్ చేసాను, తర్వాత చెప్తున్నాను, బాగుంది. ఓకే ఓకే అండి, thank you. నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.